కంటతటి పెట్టిస్తున్న మణిపూర్ ప్రజల ఆర్తనాదాలు మనం స్క్రీన్ పైన చూస్తున్నాం మొన్న కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మణిపూర్ ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళినప్పుడు ఆర్తనాదాలతో అవుతూ వారు వారికి తెలియజేస్తున్నటువంటి పరిస్థితులు మనం స్క్రీన్ పైన చూస్తున్నాం మేము స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉండడానికే మేము చేస్తున్నటువంటి ప్రయత్నం కానీ మాకు ఎవరు వచ్చి ఇక్కడ చూడడం లేదు ఆదుకోవడం లేదని ఓ తల్లి చెప్పడం విస్మయానికి గురి

गवर्नमेंट वॉन्ट्स टू एंड इट इट कैन एंड इट वेरी क्विकली अगले सेशन में आप देखना आपकी आवाज़ उठा